హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇది వచ్చి ఈ వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి. ఈ 2 డేస్ కొంచెం పని ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సండే రోజు అయితే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నామండి. ఇంకా మీకు కూడా సరే చూపిద్దాము, చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నా స్టైల్లో మీరందరూ ఒకసారి ట్రై చేస్తారని నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హోటల్లో తిన్నట్టు కూడా. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ప్రాసెస్ వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలండి మెయిన్. చికెన్ దమ్ అన్నా కానీ బిర్యానీ అన్నా కానీ ముందు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి కదా. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ కోసం నేనైతే ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి జస్ట్ అలాగ ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాను. అవి వేగడం కోసం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత చికెన్ అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అది వచ్చి కర్రీకి, ఇక్కడ వచ్చి బిర్యానీకి చికెన్ మొత్తం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి మసాలాలన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకుందామండి. ఇంకా ఒక్కొక్కటి ప్రాసెస్గా మీకు చూపిస్తాను. వీడియో అయితే లెంతీగా వచ్చింది, ఏమనుకోకండి ఇంతసేపు చేయాలా అనుకో, అంతసేపు పట్టలేదులేండి అక్కడ చేసే విధానం. కానీ నాకు వీడియో ఎందుకో ఇంత ఎక్కువగా వచ్చింది. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసుకుంటున్నానండి. ఉప్పు చికెన్ దమ్ముకు సరిపోయినంత ఉప్పు ఇందులోనే వేసుకోవాలండి, మళ్ళీ యాడ్ చేయడం లేదు. అలాగే ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. నాది చిన్న స్పూన్ చెక్కది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. నార్మల్ స్టీల్ టేబుల్ స్పూన్ అయితే మనం ఫుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇక్కడ టేస్ట్కి తగినంత కారం, అలాగే మిరియాల పొడి, పసుపు, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడిది, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసి, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్, ఒక 3 యాలకలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఏంటి లవంగాలు ఇవన్నీ కలిపి కూడా వేసుకుంటున్నాను. అలాగే అల్లం పేస్ట్ కూడాని ఒక నిమ్మకాయ తీసుకుంటున్నానంటే హోల్ బిర్యానీ మొత్తానికి ఒక నిమ్మకాయ సరిపోద్ది. దాన్ని కూడా ఇక్కడ పిండేసుకోవాలి. మొత్తం ఇవన్నీ ఇందులో వేసుకొని చికెన్కి బాగా పట్టించాలండి. చికెన్ ఆ ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా మొత్తం అయితే ఇక్కడ కలపాలండి. మనం చికెన్ మ్యారినేట్ చేసుకునే విధానంలోనే ఉంటుందండి. ఇక్కడే ఆ టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. ఆ మసాలా అవన్నీ పట్టిస్తుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ట్రై చేయండి మీరు, ఈ నేను చేసినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఏంటంటే కలుపుకునేటప్పుడు కొంచెం ఆ బౌల్లో ఏంటంటే చేత్తో కొంచెం చికెన్ని ఆ బౌల్కి కొడుతూ కలిపితే చికెన్ బాగా జ్యూసీగా ఉడికిద్దండి. నేను ఇక్కడ అలా చేయలేదు, మర్చిపోయాను.
ఆ మసాలాలన్నీ బాగా పట్టించాలండి వేసినవన్నీ. కొంచెం వీడియో లెంత్గా వస్తుంది, ఏమనుకోకండి, ఇంతసేపు ఆ బిర్యానీ చేయాలంటే ఇంత కష్టమా అని అనుకోకండి. బిర్యానీ చాలా ఈజీయే, ఈజీ ప్రాసెసే, అందుకే మీకు చెప్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ మాత్రం. నేను ఈ పని చేసుకుంటూ వేరే పనులు అలా చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా అవన్నీ మసాలాలన్నీ వేసి కాసేపు పక్కన పెట్టాను. కాసేపు పక్కన పెట్టుకున్నాక అప్పుడు లాస్ట్లో పెరుగేయాలండి. మనం ఏంటంటే పెరుగు వేసేసి మసాలాలన్నీ వేసేసి కలిపేస్తాము. అలా ఏంటంటే కొంచెం చికెను చప్పదనం వస్తుంది. అలా కాకుండా ఫస్ట్ ఈ మసాలాలన్నీ వేసి కలిపి ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక అప్పుడు పెరుగు వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఇంకా ఫ్రైడ్ ఆనియన్ పుదీనా వేయలేదని లాస్ట్లో వేసుకుంటున్నాను. పెరుగు వేసే ముందు అవి కూడా ఫస్టే వేసుకోవాలి. కాసేపు అయినాక ఇక్కడైతే పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మసాలా ఆ పెరుగుకి ఉప్పు కారం అన్నీ కలిసేలాగా మొత్తం అన్నీ బాగా కలపాలండి. మనం చికెన్ ఎంత బాగా కలిపితే అంత ఉడికేటప్పుడు అంత జ్యూసీగా ఉంటుంది పీస్ వచ్చేసి. హోటల్లో తిన్నట్టుగానే ఉంటుంది ఇక్కడ ఇలా ట్రై చేస్తే మాత్రం. ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను నేను, కొంచెం ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మిగతా ప్రాసెస్లో వేసుకుంటాం కాబట్టి. ఇంకా ఈ ఆయిల్ వేసి మొత్తం కలిపేసినాక ఇప్పుడైతే మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1.5 అవర్ చాలండి. ఇది ముందు రోజు కానీ చేసి పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. కానీ మనం శనివారం అలా తెచ్చుకోం కదండి, కొంతమంది తెచ్చుకుంటారు, ఫ్రిడ్జ్లో ముందు రోజే పెట్టుకుంటారు. అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసినాక ఇక్కడైతే ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ రైస్ తీసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఆ రైసు నానబెట్టి 1 అవర్ అయిన తర్వాత నేను వచ్చి ఇక్కడ రైస్ ఉడికిచ్చే దానికోసం తీసుకుంటున్నాను. వాటర్లో స్పైసెస్, మసాలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ హాఫ్ చెక్క, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా మనం ఈ వాటర్లోనే వేసుకోవాలి. కారం ఉప్పు రెండు, కారం అంటే మళ్ళీ ఎండు కారం వేయకండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే ఇక్కడ స్పైస్ రావాలి. రైస్కి అనమాట ఈ స్పైసెస్, ఈ మసాలాలు ఇవన్నీ రైస్ వరకే వస్తాయి, చికెన్కి ఇంకా పని ఉండదు. ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇంకా హాఫ్ స్పూన్ నెయ్యి అయితే వేయాలి, ఎందుకంటే ఆ రైస్ అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా ఉండడం కోసం అందులో వేయాలి. అలాగే సాజీరా, నేను సాజీరా అక్కడ వేయలేదు, మర్చిపోయాను. ఈలోగా రైస్ వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ నేను రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్ వచ్చి ఒక 80% ఉడికితే చాలండి. ఆల్రెడీ చాలాసేపు నానబెట్టి ఉంటాం కాబట్టి వాటర్ బాగా బాయిల్ అయినాక వేస్తాం కాబట్టి అవి తొందరగా ఉడికిపోతాయి. నేను దమ్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను అండి. ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ మీద బాండి పెడతాను, ఎందుకంటే అడుగు మాడదు, అలాగే పీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ బాండీలో మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో చికెన్, ఆ చికెన్ తీసుకొని ఒక అడుగు మందంగా ఉండే బాండీలో వేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ ఆ బిర్యానీ కానీ ఈ చికెన్ పీసెస్ కానీ ఏది మాడదండి. ఈ చికెన్ మసాలా ఏదైతే ఉందో దీంతోనే మొత్తం ఆ బిర్యానీ కూడా, ఆ బిర్యానీలో ఉండే 20% రైసు, అలాగే ఈ చికెన్ కూడా మొత్తం ఈ చికెన్లో వచ్చే వాటర్లోనే ఉడికిద్దండి. ఇంక మనం ఎటువంటి వాటర్ కూడా యూస్ చేయవసరం లేదు. ఇక్కడ చూసారుగా నేను హైలోనే పెట్టుకుంటున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కేలాగా ఉంచుకోవాలి. అది హీట్ ఎక్కినాక మనం ఏదైతే పెట్టుకున్నామో బాండీలో చికెన్ వేసి, ఇక్కడ రైస్ చూసారు కదా ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది. ఇంకా అలా తీసేసి ఆ చికెన్ మీద ఈ రైస్ అంతా వేసేయాలండి. మొత్తం రైస్ అంతా వేసేసాక పైన మన ఇష్టం కొత్తిమీర పుదీనా అంతా వేసేసి ఫ్రైడ్ ఆనియన్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అవి వేయడం వల్ల ఏంటంటే బిర్యానీకి కొంచెం టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చికెన్ అంతా అడుగు వేసేసాం కాబట్టి ఆ పై పైన ఉండే మసాలా కూడా నేను ఇందులో వేస్తున్నాను. ఇక్కడ మొత్తం వేసేసి నెయ్యి అయితే చుట్టుపక్కల వేయాలండి. నేను ఇక్కడ కట్ చేసినట్టున్నాను, అది చూసుకోలేదు. ఇంకా నెయ్యి వేసి మొత్తం అయితే క్లోజ్ చేసి దమ్ పెట్టేయాలి. పెట్టేసి హైలో ఉంచాలండి. జస్ట్ ఒక 20 మినిట్స్ చాలండి ఈ ప్రాసెస్కి. ఒక 7 మినిట్స్ వచ్చి ఇట్లా హైలో పెడితే ఇలా పొగలు వస్తాయి, ఆవిర్లు అనేది. అలా వచ్చేటప్పుడు మనం మిగతా 13 మినిట్స్ వచ్చి సిమ్లో పెట్టుకొని ఇవి చికెన్ దమ్ముని ఉడికించుకోవాలి. ఇంకా ఉడికించుకున్నాక ఎమ్మటే మూత తీయకుండా కాసేపు ఆగి ఒక 5-10 మినిట్స్ ఆగి మూత తీస్తే ఆ స్మెల్ ఎలా ఉంటుందంటే అబ్బా వేడి వేడిది ఇప్పుడే తినేద్దాం అన్నట్టు బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మూత తీసిన ఎమ్మటే కలపకూడదండి. అలా కలిపితే ఏంటంటే ఆ ఉడికిన రైస్ కానీ అదంతా ముద్దగా అయిపోద్ది. కాసేపు ఆగినాక తీస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. విడివిడిగా ఆ రైస్ పొడి పొడిలాడుతూ ఆ మసాలాలతోని ఆ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి.
తప్పక ట్రై చేయండి. దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఎవ్రీ సండే కాకపోయినా ఎప్పుడైనా చేయాలనుకుంటే నేను ఎక్కువ ఈ విధంగానే చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చికెన్ పీస్ చూశారు కదా, ఎంత జ్యూసీగా ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట హోటల్లో మనం తింటాం కదండి, అలా అంత టేస్టీగా వస్తుంది అనమాట. Okay friends, bye.